ఈరోజు మనం ఒక haunted school కి వెళ్తున్నాము. సో అది నిజంగా హంటెడా కాదా అన్నది చూద్దాము.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Hi ఫ్రెండ్స్, నేను మీ Zakir. Welcome to Telugu Hands Official. Friends, జాకీర్తో భయపడడానికి సిద్ధంగా ఉండండి. ఈరోజు మనం విజయవాడకి కొంచెం దూరంలో ఉన్న ఒక స్కూల్కి వచ్చాము. ఈ స్కూల్ని కొంచెం haunted school అంటున్నారు చాలామంది. సో ఈరోజు ఈ స్కూల్లో ఏముంది ఏంటి అన్నది ఇన్వెస్టిగేషన్ చేసి చూద్దాము. ఈ school స్టోరీ ఏంటి అన్నది school నీకు నేను చూపిస్తూ మొత్తం వివరిస్తాను. సో వెళ్దామా? సో టైం చూడండి, దాదాపుగా పన్నెండు ఇరవై నాలుగు అవుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం వీడియో. సో ఓకే, మనం వెళ్దాం లోపలికి. చూడొచ్చు మీరు ఎంత చీకటిగా ఉందో. సో school ఇదే ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు ఒకసారి. సో మొత్తం దీన్నే haunted school అంటున్నారు చాలామంది. సో ప్రెసెంట్ అయితే school రన్నింగ్లో లేదు. సో చూశారు కదా, ఒకసారి లోపల కూడా వెళ్దాము. సో ఇటైతే ఇంకా దారేం లేదు, ఎండే ఉంది మొత్తం. ఒకసారి లోపలికి వెళ్దాం, మళ్ళీ లోపల ఏముంది ఏంటని చెక్ చేద్దాము.
సో school అంటే నాకు గుర్తొచ్చింది, మీరు కూడా చిన్నతనంలో మీ స్కూల్లో వెళ్ళుంటారు కదా, మీ school ఎలా ఉండేది, మీ స్కూల్లో ఎలా అల్లరి చేసేవాళ్ళు, స్వీట్ మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ ఒక స్కూల్ని ఇలా వదిలేయటం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అది కూడా ఇలాంటి పల్లెటూరుల్లో స్కూల్ని ఇలా వదిలేయటం అన్నది చాలా బాధాకరమైన విషయం. సో చూడొచ్చు, మొత్తం మొత్తం రోపు కూడా పాడైపోయింది ఇక్కడ. school స్టోరీ ఏంటంటే, ఇంతకుముందు ఇదేదో ఏ ప్లేస్ అయితే ఉందో ఈ ప్లేస్లో శ్మశాన వాటిక ఉండేది. ఇప్పుడు నేను ఎక్కడైతే నుంచొని ఉన్నానో ఆ ప్లేస్లో కింద, నా కింద యాక్చువల్లీ నా కింద శవాలు ఉండేవి అంటే మీరు నమ్మగలరా చెప్పండి? సో ఈ ప్లేస్లో ఇది శ్మశాన వాటిక ఉండేది. సో ఆ శ్మశాన వాటికని తీసేసి ఈ స్కూల్ని కట్టడం జరిగింది. ఆ తర్వాత నుండి ఏవేవో విచిత్రమైన యాక్టివిటీస్ ఈ స్కూల్లో జరగడం మూలంగా ఈ స్కూల్ని క్లోజ్ చేశారు. అప్పటి నుంచి ఈ school ఇలాగే ఉంది నిర్మానుష్యంగా. సో చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఏవో శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి. బట్ సహజం ఇలాంటివన్నీ ఇలాంటి చోట, సో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ విద్యకు వినయం భూషణం. ఎనీవే ఇవన్నీ సహజం, కుక్కలు అవి అరుస్తూ ఉంటాయి ఇలాంటి చోట. సో మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు చూడండి, మొత్తం మొత్తం పాడైపోయింది ప్లేస్ మొత్తం. సో ఇంకో రూమ్లోకి వెళ్దాము. సో ఆ రూమ్ పరిస్థితి ఏంటన్నా చూద్దాము. సో గబ్బిలాలు తిరుగుతున్నాయాడ, అబ్జర్వ్ చేయొచ్చు. చూసారు కదా, గబ్బిలాలు కూడా ఉన్నాయి ఇక్కడ. దాదాపుగా మొత్తం మొత్తం పాడైపోయింది.
సో నా అభిప్రాయం ప్రకారం ఈ స్కూల్ని మళ్ళా రీఓపెనింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లెటూరులో schools అనేవి చాలా తక్కువగా ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళు కొంచెం చనువు చేసుకొని మళ్ళీ ఈ స్కూల్ని రీఓపెనింగ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మొత్తం మొత్తం పాడైపోయింది school. అక్కడ గబ్బిలో ఉంది, మీరు చూడొచ్చు. చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇక్కడ ఏదో రాసుంది, మనబడి అనే శ్లోకను. సో ఫ్రెండ్స్ చూశారు కదా school school పరిస్థితి ఎలా ఉంది, ఎంత దారుణంగా ఉందని. ఇంకా ఉంది పైన, పైన కూడా వెళ్దాం ఇప్పుడు, నేను చూపిస్తాను పైన కూడా దాని పరిస్థితి ఎలా ఉంది అనేది. school కట్టక ముందు ఇక్కడ ఒక శ్మశాన వాటిక ఉండేది. ఆ శ్మశాన వాటికని తొలగించి ఈ school నిర్మించడం జరిగింది. కొన్ని రోజులు బాగానే జరిగింది ఈ school. ఆ తర్వాత పిల్లలు ఇక్కడ చదివే పిల్లలకి ఆరోగ్యం బాగుండకపోవటం, ఇలా చాలా విషయాలు జరగటం మూలంగా పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఈ స్కూల్ని రాకుండా చేశారు పిల్లల్ని. సో అప్పటి నుంచి ఈ school క్లోజ్ చేసేయడం జరిగింది. అప్పుడున్న హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన గవర్నమెంట్కి సిఫారసు చేసి ఈ స్కూల్లో ఇలా మేము చేయలేము, ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పడం మూలంగా ఈ స్కూల్ని టోటల్గా క్లోజ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఏరియాలో school లేదు, కొంచెం అవతల ఇంకో school కట్టారు కొంచెం దూరంలో. సో ఇప్పుడు పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారు, కానీ దాదాపు తక్కువ మంది పిల్లలు మాత్రమే చదువుతున్నారు. బట్ ఇంత ప్లేస్ని అనవసరంగా ఇక్కడ వేస్ట్ చేయడం నాకైతే నచ్చలేదు. ఇక్కడ కూడా మళ్ళీ ఒక school అన్నదో లేకపోతే ఒక హాస్పిటల్ ఏదో ఒకటి నిర్మిస్తే కొంచెం ఈ ఏరియా ప్రజలకి ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఒకవేళ మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు దాదాపుగా ఒంటి గంట అవుతుంది టైము. నేను ఇంకో రెండు గంటలు ఇక్కడే ఉంటాను. చూద్దాం మొత్తం ఏముంది ఏంటని. దాదాపు మూడింటి వరకు నేను ఇక్కడే ఉంటాను. మీకు టైం కూడా చూపిస్తూ ఉంటాను. మూడింటి వరకు ఇక్కడే ఉంటాను. సో యాక్టివిటీ ఏం జరుగుతుంది, ఏంటి, ఏమైనా ఉన్నాయా ఏంటన్నది కూడా ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. ఒకసారి పైకి వెళ్ళి పైన పరిస్థితి కూడా చూసిన తర్వాత కిందకు వచ్చి మళ్ళీ ఒకసారి చూద్దాం.
చాలా అల్లరి చిల్లరగా తిరిగేవాడిని, school కూడా ఎగ్గొట్టేవాడిని. సో అందుకే నేను ఇప్పుడు కెమెరా పట్టుకొని యూట్యూబ్ చేసుకుంటున్నాను. సో దయచేసి స్కూల్ని మటుకు నెగ్లెక్ట్ చేయమాకండి. సో ఈ తాళాలు వేసి ఉన్నాయి because చూపిద్దామంటే. ఇప్పుడు తాళాలు పగలగొట్టడం అంత మంచిది కాదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు చూసుంటారు తాళాలు ఏసీ లేని చోట పరిస్థితి ఎలా ఉందన్నది నేను లోపల నుండి ఒకసారి మీకు చూపిస్తాను. సో చూశారు కదా, మొత్తం ఇది కూడా మొత్తం పాడైపోయింది school. వేస్ట్ బెంచెస్ మొత్తం ఇక్కడ పెట్టేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, మొత్తం బెంచెస్ ఇక్కడే ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, school బెంచ్ మీద కూర్చొని చాలా రోజులు అయిపోయింది దాదాపుగా. అందుకే కూర్చున్నాను ఒకసారి school బెంచ్ మీద కూర్చొని చూద్దామని. సో దాదాపుగా చాలా రోజులు అయిపోయింది అనమాట ఇలా నేను school బెంచ్ మీద కూర్చొని. సో అందుకే కూర్చున్నాను ఒకసారి. ఇలాగే ఉండే మా స్కూల్లో కూడా బెంచెస్, మీ స్కూల్లో బెంచెస్ ఎలా ఉండే నాకు చెప్పండి ఒకసారి కామెంట్ బాక్స్లో. సో కుక్కలు కూడా అరుస్తున్నాయి వెనకాల, మీరు చూడొచ్చు. టైం దాదాపుగా మూడు అవుతుంది దగ్గర దగ్గర. సో వెళ్దాం, ఇంకొంచెం వ్యూ చూద్దాం ఏముంది ఏంటి అన్నది, ఓకేనా.
ఫ్రెండ్స్, యూట్యూబ్లో లైవ్ ఇద్దాం అనుకున్నాను నేను, బట్ మొబైల్ నుండి లైవ్ ఇవ్వడానికి మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. సో మన ఛానల్ ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు కాబట్టి నేను మొబైల్ నుండి లైవ్ ఇవ్వలేకపోతున్నాను. లేకపోతే ఆల్రెడీ మీకు లైవ్ ఇచ్చి చూపిద్దాం అనుకున్నాను. సో థౌజండ్ సబ్స్క్రైబర్ ఎప్పుడు అవుతారో అప్పుడు నేను లైవ్ కూడా ఇస్తాను. ఏదైనా haunted హౌసెస్ కానీ అక్కడికి వెళ్ళినప్పుడు మీకు అప్పుడు లైవ్గా కూడా చూపిస్తాను. సో అక్కడ ఆగుంది కదా, అదే నా బండి. సో చూశారు కదా ఫ్రెండ్స్ పరిస్థితి అయితే. సో కుక్కలు అయితే బాగా తిరుగుతున్నాయి. సో మొత్తం మొత్తం పెట్టేయడం జరిగింది. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇది రన్నింగ్లో లేదు కాబట్టి సో మొత్తం వేస్ట్ అయిపోయింది మొత్తం. సో ఫర్నిచర్ మొత్తం వేస్ట్గా ఇక్కడ పడి ఉంది. నాకు తెలిసి ఈ స్కూల్ని మళ్ళీ రీఓపెనింగ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. టైం చూడండి, మూడు నలభై ఐదు అయింది. సో దాదాపుగా నేను ఇక్కడికి వచ్చి మూడు గంటల పైన అవుతుంది. సో ఒకసారి మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్దాము. వెళ్ళి అక్క ఆ కుక్క మూడు గంటల నుండి కంటిన్యూస్గా అలాగే వాగుతూనే ఉంటుంది. సో ఎనీవే అది కామన్. సో ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత ఆ రూమ్లో ఏమైనా యాక్టివిటీ ఉందేమో చెక్ చేద్దాము. నిజంగా ఇక్కడ జనం ఈ స్కూల్ని haunted అనుకుంటున్నారు కాబట్టి ఒకసారి ఆ రూమ్లోకి వెళ్దాము. నాకు వచ్చిన కాడ నుండి ఇక్కడ ఏవో ఆ కుక్క కంటిన్యూస్గా అరుస్తూనే ఉంటుంది. సో ఏదో సంథింగ్ ఇక్కడ ఉందని నాకు అనిపిస్తుంది, బట్ నేనైతే ఏం ఫీల్ అవ్వలేదు. ఎందుకని మంచిది ఒకసారి లోపలికి వెళ్ళి కమ్యూనికేట్ చేసి చూద్దాము. మీరు చూడొచ్చు కుక్కలు ఎలా అరుస్తున్నాయో. సో ఒకసారి లోపలికి వెళ్దాము, వెళ్ళి కమ్యూనికేట్ చేసి చూద్దాము.
ఇక్కడ ఏదైనా స్పిరిట్ ఉంటే నాతో కమ్యూనికేట్ చేయాలనుకుంటే మీరున్న ప్రజెంట్ని ఏదైనా చేసి మాకు చూపించండి. మీరున్నారని చాలామంది నమ్ముతున్నారు. ఒకవేళ మీరు కనుక నిజంగా ఉంటే మీరున్నారన్న ప్రజెంట్ని మాకు చూపించండి. మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి రాలేదు, జస్ట్ మీరున్నారా లేదా అన్నది తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాము. ఇక్కడ మీరున్నారని చాలామంది నమ్ముతున్నారు. సో ఒకవేళ మీరు నిజంగా ఇక్కడ ఉన్నట్టయితే మీరున్నారన్న ప్రజెంట్ని మాకు చూపించండి. ఒకవేళ ఇక్కడ నేను రావటం మీకు ఇష్టం లేకపోయినా మీ ప్రజెంట్ని చూపించి చెప్పండి. ఏదైనా సింక్ చేసి నాకు చూపించండి. సో నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను. జస్ట్ మీరున్నారా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి. ఏదో శబ్దం వినిపిస్తుంది. ఓకే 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 ఇది మీరు చేశారా? నాకు ఇప్పుడు ఒక తలుపు శబ్దం వినిపించింది. ఒకవేళ ఈ శబ్దం మీరే చేసినట్టయితే ఇంకోసారి చేయండి ప్లీజ్. ఓకే, మీరున్న ఇక్కడ మీరున్నారని నాకు అర్థమైంది. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని మీరు కోరుకుంటే ఏదైనా సింక్ చేసి నాకు చూపించండి. Okay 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 ఓకే, నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి. మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు I'm really sorry. So నేను ఇక్కడ నుంచి వెళ్తున్నాను. Thank you so much. So friends, చూశారు కదా, లోపల నేను కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేశాను. నాకేవో తలుపుల శబ్దాలు వినిపించాయి. సో ఒకవేళ అక్కడ నిజంగా స్పిరిట్ ఉన్నట్లయితే మనకు అది సిగ్నల్స్ ఇచ్చింది ఎక్కడి నుంచి వెళ్ళిపోమని. సో అందుకే నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసాను. లోపల నాకు చాలా చెమటలు కూడా పట్టి మీరు చూడొచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటన్నది మీరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేసి చెప్పండి. Because కుక్కలు కంటిన్యూస్గా అరుస్తున్నాయి. దాదాపుగా నేను ఇక్కడ మూడు గంటలు స్పెండ్ చేశాను. సో కమ్యూనికేట్ చేసినప్పుడు నాకు అర్థమైంది సంథింగ్ is wrong అని, ఈ స్కూల్లో ఏదో ఉందని. సో చాలా టెన్షన్గా ఉంది, మీరు చూడొచ్చు. నాకు నేను మాట్లాడేటప్పుడు కూడా మీరు చూడొచ్చు లోపల తడబడ్డాను. కొన్ని కొన్ని విషయాలు మర్చిపోయాను కూడా, because ఆ లోపల నాకు అలా అనిపించింది అనమాట. సో ఎనీవే, సో టైం దాదాపు ఫోర్ అవుతుంది దగ్గర దగ్గర. సో ఇక్కడ నుంచి నేను ఇంకా లీవ్ అవుతాను. సో పొద్దున అయిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి నేను ఇంక వెళ్ళిపోతాను. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జాకీర్తో భయపడడానికి సిద్ధంగా ఉండండి. Thank you so much.
Subscribe now and press the bell icon. Never miss an update.